Welcome to New T V Telugu. Vinukonda వెళ్తున్న వైఎస్ జగన్ కాన్వాయ్పై పోలీసులు ఆంక్షలు విధించారని వైసీపీ ఆరోపించింది. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు జగన్ వెంట వినుకొండ వెళ్లకుండా వారి కార్లను తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో ఆపేశారని తెలిపింది. ఇన్నాళ్లు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించి సరిగ్గా నడవని వాహనం ఇచ్చారని మండిపడింది. అది బాగోలేదని తన ప్రైవేట్ వాహనంలో జగన్ వినుకొండకు వెళ్తున్నట్లు వైసీపీ పేర్కొంది.
ఓకే. ఫోన్ వస్తుంది.
వినుకొండ వెళ్తున్న వైఎస్ జగన్ కాన్వాయ్పై పోలీసులు ఆంక్షలు విధించారని వైసీపీ ఆరోపించింది. మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు జగన్ వెంట వినుకొండ వెళ్లకుండా వారి కార్లను తాడేపల్లి, మంగళగిరి, గుంటూరులో ఆపేశారని తెలిపింది. ఇన్నాళ్లు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని తొలగించి సరిగ్గా నడవని వాహనం ఇచ్చారని మండిపడింది. అది బాగోలేదని తన ప్రైవేట్ వాహనంలో జగన్ వినుకొండకు వెళ్తున్నట్లు వైసీపీ పేర్కొంది.